నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ట్రాఫిక్ పోలీసులు రహదారుల పైన, హైవేల పైన మనం చూసుకుంటే ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైనా స్పీడుగా వెళుతూ ఉన్నా సరే కానీ రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను పట్టుకోవడానికి ఇందులో భాగంగా ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఆగస్టు ఇరవైవ తేదీ వరకు కువైట్లోని ఏడవ నెంబర్ రోడ్డు మరియు ఇతర ప్రధాన రహదారులపైన విస్తృతమైన తనిఖీలు నిర్వహించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఇందులో భాగంగా మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయి. అలాగే తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన రెండు వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. మూడు కేసులు ట్రాఫిక్ దర్యాప్తు విభాగానికి రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే యాభై ఆరు వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి ముగ్గురు వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నూట పదహైదు మంది ప్రవాసులను అరెస్ట్ చేశామని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా వాహనం నడుపుతూ ఉన్న పన్నెండు మంది యువకులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకపోవడంతో ముప్పై ఆరు మంది ప్రవాసులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, రోడ్లపై భద్రత మరియు క్రమశిక్షణను కాపాడుకోవడానికి జనరల్ ట్రాఫిక్ విభాగం తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను అనుసరించి డ్రైవింగ్ చేయాలని చెప్పి అధికారులు అయితే కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.